జంతువులను లేదా పక్షులను హింసించడము, బ్రతికి ఉన్న జంతువులను కాల్చి చంపడము ఇది ఇస్లాం ధర్మంలో నిషేధం. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతహు. అబూ దావూద్ హదీసు గ్రంథంలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ ఇబ్నె మసూద్ రజియల్లాహును కథనం ప్రకారం, ఒకానొక ప్రయాణంలో మేము దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో వెంట ఉన్నాము. అప్పుడు ఒక జరిగిన సంఘటన ఏమిటంటే, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కాలకృత్యాలు తీర్చుకోవడానికి వెళ్లి ఉన్నారు. ఆ సమయంలో మాకు ఒక పిచ్చుక లాంటి ఒక ఎరుపు రంగు పక్షి కనిపించింది. దాని వెంట రెండు కూనలున్నాయి. అప్పుడు ఆ పక్షి వెంటపడి మా చుట్టూ తారట్లాడసాగింది. అంతలో దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వచ్చారు. ఆయన ఆ దృశ్యం చూసి, ఈ పక్షిని దాని పిల్లల మూలంగా బాధ పెట్టిందెవరు? దాని పిల్లల్ని దానికి తిరిగి ఇచ్చేయండి అని అన్నారు. ఆ తర్వాత ఆయన మేము కాల్చివేసిన ఒక చీమల పుట్టను చూసి, ఈ పుట్టను ఎవరు కాల్చారు అని అడిగారు. మేమేనని సమాధానం చెప్పాము. అందుకాయన మమ్మల్ని మందలిస్తూ, అగ్నితో శిక్షించడం అగ్ని ప్రభువుకే శోభిస్తుంది అని అన్నారు. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, ఈ యొక్క హదీసులో మనకు తెలిసిన విషయం ఏమిటంటే, వీళ్ళు ఒక చెట్టు మీద ఉన్న పక్షి పిల్లల్ని పట్టుకోవడం కోసం ఆ చెట్టు ఎక్కుతుండగా కింద ఉన్న ఒక చీమల పుట్టలో నుంచి వీళ్లకు కుట్టి వేశాయి. అప్పుడు ఆ చీమల్ని వాళ్ళు అక్కడే ఆ పుట్టను కాల్చేశారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ దృశ్యాన్ని చూసి వాళ్లను మందలించడం జరిగింది. ఎందుకంటే చెట్ల దగ్గర లేదా ఏదో పొదలలో చీమల పుట్టలు తప్పనిసరిగా ఉంటాయి. అవి మాకి హాని కలిగించవు. వాటి తిండి తిప్పలు అవి పడుతూ ఉంటాయి. అవి మా వద్దకు వచ్చి మమ్మల్ని ఇబ్బంది కలిగించే పనులు ఏవీ చేయవు. అలాంటి చీమల్ని కానివ్వండి లేదా ఇతర జంతువుల్ని కానివ్వండి, ఈ విధంగా కాల్చి చంపడం ఇస్లాం ధర్మంలో నిషేధము. అంతేకాదు స్వేచ్ఛగా తిరిగే పక్షుల్ని పట్టుకొని వాటిని హింసించడం, బాధ పెట్టడం, మన ఆనందం కోసం వాటిని కష్టపెట్టడం కూడా ఇస్లాం ధర్మంలో నిషేధం. ఇలాంటి పనులకు ఇస్లాం అనుమతినివ్వదు. ఎందుకంటే సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానాహు తఆలా మమ్మల్ని పూర్తిగా ఈ ప్రపంచిక జీవితంలో పరీక్షిస్తున్నాడు. ఎవరైతే ఈ పరీక్షలకు నెగ్గుతారో, అంటే ఈ లోకంలో మంచి పనులు చేసి ఇతరులకు బాధ కలిగించకుండా తమ జీవితాన్ని జీవించి ఈ ఇహలోకం ఇడిపోతారో అలాంటి వారికి స్వర్గం ప్రాప్తి లభిస్తుంది. అందుకని సోదరులారా, ఈ హదీసు ద్వారా మనకు తెలిసిన విషయం ఏమిటంటే, ఏ జీవిని కూడా కాల్చి చంపడం ఇస్లాం ధర్మంలో నిషేధమే.